ఏపీలో ప్రభుత్వం ఉద్యోగులు పదవీ విరమణ వయసు అరవై ఐదుకు పెంపు జీవో విడుదల. ఓహో అసలు సంగతి ఇదా! ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచుతుందా ప్రభుత్వం జీవో విడుదల చేసిందా? పదవీ విరమణ వయసు అరవై రెండు నుంచి అరవై ఐదుకు పెంచుతున్నట్లు జీవో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇంతలోనే ఊహించని మలుపు ఆ జీవో వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్ట్ చెక్ టీం పదవీ విరమణ వయసు పెంపు అంశంపై అసలు ఏం జరిగిందో వివరణ ఇచ్చారు. ఈ మేరకు ఫ్యాక్ట్ చెక్ టీం ట్వీట్ చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్తే Andhra Pradesh public sector undertaking company corporation సొసైటీలో పనిచేసే ఉద్యోగాల పదవీ విరమణ వయసు అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలు పెంచుతున్నట్లు ఒక నకిలీ జీవోని సృష్టించిన కొందరు వ్యక్తులు సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. జీవో ఆర్టీ నెంబరు పదిహేను డెబ్బై ఐదు తేదీ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లు సమాచారం. ప్రచారం అవుతున్న ఈ జీవో నకిలీది. ఇందులో అరవై రెండు సంవత్సరాల నుంచి పదవీ విరమణ వయసు అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతున్నట్లు ఉన్నది అని తెలిపారు. అయితే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఆర్టీ నెంబరు పదిహేను నలభై ఐదు తేదీ ఇరవై రెండు ఎనిమిది ఇరవై ఐదున విడుదల చేసింది. ఈ వాస్తవం G O A P public sector undertaking కంపెనీలు, కార్పొరేషన్లు, సొసైటీలో పనిచేసే ఉద్యోగాల పదవీ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నట్లుగా మాత్రమే ఉన్నది. దురుద్దేశపూర్వకంగా కొందరు వ్యక్తులు తప్పుడు జీవోని సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేస్తూ ప్రభుత్వం ఉద్యోగాల్లో అపోహలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా ప్రభుత్వం ఉత్తర్వులను కూడా నకిలీని సృష్టించి ప్రచారం చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైనది అంటూ క్లారిటీ ఇచ్చారు. పదవీ విరమణ వయసును అరవై రెండు ఏళ్ల నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచలేదని A P fact check team clarity ఇచ్చింది. ఈ ప్రచారాన్ని నమ్మొద్దని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జీవో ఫేక్ అంటున్నారు. రాష్ట్ర విభజన చట్టంలోని షెడ్యూల్ పరిధిలో పనిచేసే ఉద్యోగులు పదవీ విరమణ వయసు పెంపుపై ఈ నకిలీ జీవో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వాస్తవానికి ప్రభుత్వం మంత్రుల ఉపసంఘాన్ని నియమించింది. ఈ ఉపసంఘం ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచే అంశాన్ని పరిశీలిస్తుంది. అయితే కొందరు ఆ జీవోను మార్చి తప్పుడు సమాచారం ప్రచారం చేశారు. రాష్ట్ర విభజన చట్టంలోని తొమ్మిది, పది షెడ్యూల్లో పరిధిలోకి వచ్చే సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లలో పనిచేసే రెగ్యులర్ రెగ్యులర్ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది. దీని కోసం ముగ్గురు మంత్రులతో ఉపసంఘాన్ని నియమించింది. అయితే సోషల్ మీడియాలో ఒక నకిలీ జీవో వైరల్ అయింది. ఆ జీవోలో ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచినట్లు ఉంది. దీంతో కొందరు ఆ జీవోని నిజమని నమ్మారు.
వాస్తవానికి ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు ఏళ్లకు పెంచే అంశంపై మంత్రులు పి నారాయణ గారు, లోకేష్ గారు, పయ్యావుల కేశవతో గారు ఉపసంఘాన్ని నియమిస్తూ ఈ నెల ఇరవై రెండున జీవో నంబర్ పదిహేను నలభై ఐదు జారీ చేసింది. అందులో అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు వరకు సంవత్సరాలకు అని మార్చి ఫేక్ జీవోను వైరల్ చేశారని తేల్చారు అధికారులు.